నా పేరు బి అవంతిక. మేము తెనాలి మండలం పెదరావూరు గ్రామం నుంచి వచ్చాము. అక్కడ మేము జెడ్పీ హై స్కూల్ చదువుతున్నాము. అక్కడ మాకు తెలుగు స్టడీ సబ్జెక్ట్ కానీ ఆయన సార్ కానీ సరిగ్గా లేరు. ఆ సార్ గురించి మేము హెచ్ఎం టీచర్కి కంప్లైంట్ ఇస్తే మీకెందుకు, మీరు మూసుకొని కూర్చోండి అంటున్నారు. ఆ విషయం గురించి మా పేరెంట్స్కి చెప్తే మా పేరెంట్స్ మాట్లాడడానికి వస్తే వన్ అండ్ హాఫ్ అవర్ నుంచోబెట్టారు వాళ్ళని. నుంచోబెట్టి తర్వాత కూడా వాళ్ళు కంప్లైంట్ ఇవ్వటానికి వెళ్తే అప్పుడు కూడా రెస్పాన్సిబిలిటీ లేదు. మేము ఇచ్చాము, వాళ్ళు చూసారు, వాళ్ళు విన్నారు అంతే. తర్వాత వాళ్ళు ఇంకా దాని గురించి మర్చిపోతారు కూడా. మొన్న టూ డేస్ బిఫోర్ టెన్త్ వాళ్ళు కంప్లైంట్ రాస్తే ఆ కంప్లైంట్ని డిఈఓ గారికి ఇవ్వమని చెప్పి సార్కి ఇస్తే హెచ్ఎం సార్కి అది చింపేసి కనిపించింది మాకు ఆ పేపర్. మేము ఏం చేయాలి, అందుకని అక్కడ కుదరదని చెప్పి మేము ఇక్కడికే వచ్చాము. మాకు తెలుగు సార్ని మార్చాలి.
పేరు యాస్మిన్. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పెదరావూరు నుంచి వచ్చాము, తెనాలి మండల్. మాకు తెలుగు సబ్జెక్ట్ అర్థం కావట్లేదు. అది హెచ్ఎం టీచర్ని అడిగి వెళ్ళి అడిగాము. అడిగితే హెచ్ఎం టీచర్ మూసుకొని కూర్చోండి అని చెప్పారు. అందుకని మా పేరెంట్స్ని తీసుకొచ్చాము స్కూల్కి. తీసుకొస్తే వన్ అండ్ హాఫ్ ఇయర్ అలానే నుంచోబెట్టారు. రెస్పాన్స్ రెస్పాన్సిబిలిటీ కూడా తీసుకోలేదు ఆ హెచ్ఎం టీచర్. తీసుకోకపోతే ఇంకా ఇక్కడికి వచ్చి కంప్లైంట్ పెడదామని వచ్చాము కలెక్టర్ ఆఫీస్కి. మాకు తెలుగు సార్ అసలు ఏం చెప్పట్లేదు, మాకు అర్థం కావట్లేదు, ఆయన్ని మార్చ మార్చాలి. హెచ్ఎం టీచర్ కూడా రెస్పాన్సిబిలిటీ ఏం తీసుకోవట్లేదు. మాకు మా రూమ్లో పాము వచ్చింది, అయినా రెస్పాన్సిబిలిటీ తీసుకోలేదు. అసలు ఆయన చెప్పరు, వచ్చి కూర్చుంటారు. పోయిన ఇయర్ మొత్తం మాకు ఎఫ్ఏ వన్కి వన్ టూ లెసన్స్ ఉన్నాయి అని చెప్పాలి కదా, అలా చెప్పదు. మనం ఏ లెసన్ అడిగితే ఆ లెసన్, ఇప్పుడు నైన్త్ లెసన్ అడిగితే నైన్త్ లెసన్, టెన్త్ లెసన్ అడిగితే టెన్త్ లెసన్ చెప్తున్నారు. అలా జరిగింది పోయిన ఇయర్ మొత్తం ఇలానే జరిగింది. ఇంకా మార్క్స్ కూడా మనం ఎన్ని మార్క్స్ చెప్తే అన్ని మార్క్స్ వేస్తారు. ఇప్పుడు ట్వంటీ బై ట్వంటీ ఏమంటే ట్వంటీ బై ట్వంటీ వేస్తారు, ట్వంటీ బై నైన్టీన్ ఏమంటే ట్వంటీ బై నైన్టీన్. అది ఆన్సర్స్ రాసినా తెలీదు, ఇంకేం లేదు. ఆ సార్ పేరు నాగేశ్వరరావు సార్. మా హె- ఆ, మార్చాలి ఆయన్ని, అసలు ఏం చెప్పట్లేదు.